Welcome to our channel Pullapantula Ramamurthy world teacher. శివాపురంలో ఉన్నటువంటి సిద్ధ నాగమల్లేశ్వర స్వామి దేవాలయంలో ఇప్పుడు మనం ఉన్నాం. అచల స్వరూపుడైనటువంటి శివుడే కన్నటువంటి కళ యొక్క ప్రభావమే ఈ బ్రహ్మాండ గోళాల సృష్టి అంతా కూడా. మానవ జాతి స్త్రీ అయినటువంటి పార్వతీదేవిని వివాహం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందువల్లనే శివభక్తులు ఎక్కువ మిగిలిన అందరికి కూడా. ఎందుకంటే ఆయన భార్య పార్వతీదేవి అంటే మనజాతి స్త్రీ, మానవ జాతి స్త్రీ. తారకాసురుణ్ణి అనేటువంటి రాక్షసుని చంపడానికని మానవ జాతి దేవజాతి కలిగినటువంటి వాళ్ళకి పుట్టినటువంటి వాడు మాత్రమే చంపగలడు అనింది తారకాసురుణ్ణి. అందువల్ల వాడి సంహారం కోసం శివపార్వతుల యొక్క వివాహం అనేటువంటి జరిగింది. ఇంతవరకు కూడా మనం అది చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకో దైవశక్తి కలిగినటువంటి జిల్లెళ్ళమూడి అమ్మవారు చూస్తున్నారు కదా. అందరమ్మ, mother of all, her house is all. ఈ అందరమ్మ ఆమె యొక్క ఇంటిని అందరి ఇల్లుగా మార్చింది. మీరెవరైనా పెడతారా మీ ఇంటికి ఆ పేరు? మీరెవరైనా కానీ మీ ఇష్టదైవాల పేరు కానీ లేకపోతే మీ పూర్వీకుల పేర్లు కానీ పెడతారు. నా ఇల్లు అందరి ఇల్లు, కులమత విచక్షణ లేకుండా ఎనీ టైం అర్ధరాత్రి 12ంటికి పోయినా కానీ జిల్లెళ్ళమూడిలో భోజనం అనేటువంటిది ఉంటుంది. సాక్షాత్ ఈమె రాజరాజేశ్వరి యొక్క ప్రతిరూపమే అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈమెను గురించి మనం తెలియనటువంటి వాళ్ళందరూ కూడా ఎవరూ లేరు. ఒక 5 నిమిషాలు ఈమెను గురించి ఇప్పుడు మనం ఈ దివ్యమైన పుణ్యక్షేత్రంలో మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. భగవంతుడు అనేటువంటి వాడు ప్రతి కులంలో ప్రతి మతంలో కూడా మానవ రూపంలో జన్మించాడు. స్త్రీ రూపంలో కొందరిలో, పురుష రూపంలో కొందరిలో. భక్త కన్నప్ప, రామదాసు, సద్గురు సుబ్రహ్మణ్యం ఇలాంటి వాళ్ళందరూ పురుష రూపంలో జన్మించారు. కన్యకా పరమేశ్వరి, నీలంపాటి అమ్మవారు, జిల్లెళ్ళమూడి అమ్మవారు, ఈ విధంగా కొంతమంది స్త్రీ రూపంలో జన్మించాడు. అయితే పురుషుడు దుర్మార్గుల వల్ల ఇబ్బంది పడటం వేరు, దైవశక్తి కలిగి. స్త్రీ ఇబ్బంది పడటం వేరు, చాలా కష్టం. అంటే స్త్రీ దైవశక్తి కలిగినప్పటికి కూడా దుర్మార్గుల వల్ల ఇబ్బంది పడి ఆమె యొక్క దైవశక్తిని ఎప్పుడైతే చూపించిందో అప్పుడు ఆమె పాదాల మీద పడి నమస్కారం చేశారు. అంతవరకు కూడా అష్ట కష్టాలు అనేటువంటి స్త్రీకి తప్పలే, సీతాదేవికే తప్పలే, ద్రౌపదికే తప్పలే. కానీ ఇటువంటి దైవశక్తి కలిగినటువంటి అందరమ్మ కూడా తప్పలేదన్నమాట. దుష్టులు భ్రష్టులు అమ్మ దృష్టిలో శిష్టులే అంటుంది. అందరూ మంచి వాళ్ళనే గౌరవిస్తే ఇంకా చెడ్డ వాళ్ళని దుర్మార్గులు ఎవరు గౌరవించాలంటుంది ఈమె. తల్లికి తన కొడుకు దుర్మార్గుడైనా గాని తల్లి ఏమంటుంది, నా కొడుకు మంచివాడే అంటుంది. ఆమె దృష్టిలో మంచివాడే అవుతాడు. కాబట్టి నేను అటువంటి వాళ్ళని కూడా తల్లిని.
5వ తరగతి వరకే ఈమె చదువుకుంది. చూడండి, 5వ తరగతి వరకే చదువుకుంది. కరణం గారు అమ్మాయి 5వ తరగతి వరకే. చిన్నప్పుడే ఆ మన్నవ అనేటువంటి ఊర్లో నాగుల చవితి రోజు ఆడవాళ్ళందరూ పుట్టలో పాలు పోస్తున్నారు. బజారున పోయేటువంటి వాళ్ళు ఎవరో అనుకుంటున్నారు, ఈ ఆడవాళ్ళందరూ అనవసరంగా పాలన్నీ కూడా వేస్ట్ చేస్తున్నారు, ఆ పుట్టలో ఎందుకు పోస్తున్నారు, ఉపయోగం ఏముంది దానివల్ల అని అనుకుంటున్నారు. చూడండి, 5 సంవత్సరాల చిన్న అమ్మాయి వచ్చి చెప్పిందనమాట, ఏమీ లేకపోతే వాళ్ళు ఎందుకు పాలు పోస్తారు అని చెప్పింది. మరి చూపిస్తావా అన్నారు. నా ఎమ్మటిరా చూపిస్తానని చెప్పింది. పాములో పుట్టలో చేయి పెట్టి పామును బయటికి తీసిందనమాట. ఆ విధమైన దైవశక్తి చూపించినటువంటిది ఈమెను గురించి చెప్పుకోవడానికి ఇంకా చాలా ఉన్నాయి. కానీ అందరూ కూడా నా బిడ్డలే, ప్రశాంతంగా రాండి, అన్నం తిని వెళ్ళిపోండి అంటుంది ఒకటే. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి బాపట్ల దగ్గర ఉన్న జిల్లెళ్ళమూడి అమ్మవారిని దర్శించి, ఆమె యొక్క జీవ సమాధిని దర్శించి, ఆమె సాహిత్యాన్ని తీసుకొని వచ్చి చదవండి. మీకు మానసిక శారీరక దరిద్రం అనేటువంటి రోగాలు ఏమీ లేకుండా నశిస్తాయి. నెక్స్ట్ ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. Please subscribe our channel Pullapantula Rama Murthy World Teacher. నమస్తే.